మనసులో ఒక్కసారి ఒకరి మీద ప్రేమ పుట్టిన తర్వాత జీవితంలోకి మళ్ళీ ఎంతమంది వచ్చినా వాళ్ళు కళ్ళకు మాత్రమే నచ్చుతారు కానీ మనసును మాత్రం తాకలేరు అని ఎక్కడో చదివాను. అది నిజమే అయితే మొదటిసారి నీకు నా మీద ప్రేమ పుట్టింది. తర్వాత నీ జీవితంలోకి ఇంకొకరు వచ్చారు. వాళ్ళు నీకు కళ్ళకు నచ్చారా మనసుకు నచ్చారా అని అడగను, కానీ నన్ను మాత్రం మర్చిపోయావు నువ్వు. కొత్త నెంబర్ నుండి కాల్ వచ్చిన ప్రతిసారి నువ్వే అనుకుంటున్నా. మళ్ళీ ఫోన్లో నీ గొంతు వినే అవకాశం నాకు లేదంటావా? ఈరోజు నా పెదవులపై అతికించుకున్న చిరునవ్వు ఎంత బరువో నన్ను ఏకాంతంలో పలకరించే కన్నీటికి మాత్రమే తెలుసు. నువ్వు ఇష్టపడి వదిలేసిన జ్ఞాపకం నేను, నేను కష్టపడి దాచుకున్న జ్ఞాపకం నువ్వు. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మన Sureshbojja యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా. ఒకసారి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నారో లేదో చెక్ చేసుకోండి. Thank you friends.